Song please. Hello hi hi, అటున్న వాళ్ళు కూడా సో చక్కగా చేతులు కొంచెం ప్రాబ్లం ఏం లేదు హాయ్ కదా. సో మరి ఎక్కడ మన అనంతపురం అంటే ఇంతేనా కదా? కాదు కదా, అవునా? మరి ఎక్కడ హాయ్ అందరికీ? కొంచెం గట్టిగా చేతులు ఊపడం ప్రాబ్లం ఏం లేదు కదా. సో నాకు ఊపడం కాకుండా మీ అందరికీ ఇంకొక బ్యూటిఫుల్ హీరోయిన్ దగ్గర హాయ్ చెప్పించిన. రెడీయా మరి? రెడీయా? ఓకేనా? మరి ఓకే అంటే ఇక్కడ కొంచెం హుషారుగా క్లాప్స్ ఉండాలి, ఇక్కడ కొంచెం గట్టిగా. సరే ఓకే, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాయి మా స్పెషల్లీ మా ఆడవాళ్ళకి, బంగారు తల్లులందరికీ కూడా hi. Okay, thank you so much అండి. అలాగే మరొకసారి సో ఈ రోజు మన అనంతపురంలో నిజంగా వెరీ బ్యూటిఫుల్ తెలుసా, అరవై షోరూమ్స్ ఓపెన్ చేసినా కూడా సో ఈ షోరూమ్ లో ఉన్నంత కలెక్షన్ ఎక్కడా లేదు. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే చూస్తూ ఉంటే అసలు ఏది కొనాలో ఏది కొనకూడదో కూడా తెలియట్లేదు, అన్ని కావాలనిపిస్తుంది. సో అంత అందంగా ఉన్నాయన్నమాట. సో ఈ రోజు సరికొత్తగా ప్రారంభమవుతున్నటువంటి మన జోష్ ఆలుకాస్ కి సో అనంతపురం జిల్లాలో ఇంత చక్కగా ప్రారంభిస్తున్నటువంటి సో మన మేనేజింగ్ డైరెక్టర్ పాల్ గారికి మరొకసారి ధన్యవాదాలు సుమాంజలి తెలియజేసుకుంటూ, సో నేనేనా, నాతో పాటు ఇంకెవరైనా ఉన్నారా అని వెయిట్ చేస్తున్నారా? అంతేనా? నేనేనా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా అని? సో హోస్ట్కి నేను, సో మీ అందరికోసం ఇంకొక బ్యూటిఫుల్ హీరోయిన్ కూడా రెడీగా ఉంది. ఎవరా మరి? ఎవరైనా అడగాలి కదా, మీరు అడగకపోతే ఎలాగా? ఎవరైనా అడగాలి కదా. సో అందరూ సంక్రాంతికి వచ్చేసింది మూవీ చూసారా? చూసారా? మరి గోదావరి గట్టు సాంగ్ చూసారా? చూసారా? బాగుంది కదా. సో ఆ పాటలో ఎంత బాగున్నారో ఆవిడ, నిజంగా అంత అందంగా కూడా ఉన్నారు. అంతే అందంగా ఈ రోజు మన అనంతపురానికి కూడా వచ్చేస్తున్నారు అనమాట. సో ఇంకొక మరి ఫ్యూ మినిట్స్ లో రెడీగా ఉన్నారు. So please.
ఊరంతా చూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా
ఓకే, అందరూ గోదావరి గట్టు మీద రామచిలుకరే, ఆ, గిపెట్టి గింజుకున్న.
ఉండు ఉండు, నేను తీసిస్తాను, వదిలే. ముందుకు పెట్టాలి కెమెరాను.
మేడం నాగింది కదా నీకు ఏమో
ఇక్కడ వెలిగి
వేసుకుంటావా? మేడం నన్ను పట్టుకోమను. మేడం ఒక్క నిమిషం మేడం,
ఆ, ఆ.
అది చేయి పట్టుకున్నాను.
లేదు బట్
వెలిగించిన.
ఒకటి కాదు మేడం, నాలుగు ఐదు తీసుకోండి.
ఏం చేయాలి?
Thank you thank you.
ఈ సా ఇది బాగుందంట, నా శారీకి మ్యాచింగ్ గా తీసుకెళ్తాను. ఆ, ఎవరైనా ప్యాక్ చేయండి.
అయిపోయింది కదా విజువల్, ఫోటో తీసుకుంటాను నీట్గా. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. కొద్దిగా
ఏదైనా ఒకటి ఇవ్వండి అని ఇవ్వండి మేడం.
అది ఒకసారి ఇవ్వండి సార్.
బాగా
అన్న ముందేం చేస్తున్నాను అన్న, కొద్దిగా ఎన్నికి రానన్న, ఫోటో నీట్గా వస్తుంది మాకు.
చలో చలో, let's go.
నా కోసం ఒక్కసారి మా అనంతపురం వాళ్ళకి హాయ్ అనంతపూర్.
రెస్పాన్స్ లేదు ఎక్కడ అనంతపురం అంటే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగా బాగున్నారా? చాలా సంతోషం మీరందరూ నా కోసం వచ్చిన దానికి. అండ్ చాలా చాలా సంతోషం. అందరూ సంక్రాంతికి వచ్చాం సినిమా చూసారా? అందరికీ గోదావరి గట్టు సాంగ్ ఇష్టమా? Okay, thank you.
Thank
మరి మా కోసం ఒక రెండు స్టెప్పులు. షూరా? అయితే ఇది సాంగ్ ప్లే చేసి మా మేడం గారు చెప్పనా, మీకోసం రెండు స్టెప్పులు కూడా వేస్తారు మన ఐశ్వర్య రాజేష్ గారు అని. నిజంగా తెలుగు ఎంత అవలీలగా మాట్లాడతారు.
హే గోదావరి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే, గోదావరి గట్టు మీద రామ.